నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు టేస్ట్ అంత బాగా వస్తుంది, అది అంత బాగా సెట్ అవుతుంది అని, అంత వైరల్ అవుతుంది అని కూడా నేను ఊహించుకోలేదు. బట్ చాలా అంటే చాలా thank you అందరికి. అవతల వాళ్ళు సీరియస్ గా తీసుకుంటే నేను దాన్ని ఫేస్ చేయలేను. హాయ్ అందరికి, welcome to my channel. నేను మీ MAHISHEKAR. ఎట్లున్నారు అందరూ? అందరూ హ్యాపీ ఉండాలని కోరుకుంటా, అట్లనే నేను కూడా హ్యాపీ ఉండాలని కోరుకోండి మీరు కూడా. ఇంకా ఈ రోజు అయితే ఒక మంచి విషయం షేర్ చేసుకోబోతున్నా మీతోటి. చాలా హ్యాపీ ఉంది కదా, నా ఫేస్ లో తెలిసిపోతుంది కదా. సో ఆ విషయం ఏందో ఇప్పుడు చెప్పేస్తా. అయితే ఈ రోజు మన ఛానల్ అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ ని ఫినిష్ చేసుకుంది అనమాట. ఈ హ్యాపీ విషయం నేను ఎప్పుడెప్పుడు షేర్ చేసుకోవాలా అని ఉంది నాకైతే. అయితే ఈ రోజు ఇంకా నేను చాలా హ్యాపీ ఉన్నా కదా, so one K subscribers special గా ఈరోజు ఒక కేక్ చేసిన అనమాట. ఆ కేక్ ఫుల్ రెసిపీ మన ఛానల్లో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. చాలా సింపుల్ అండ్ ఈజీ, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే మనం బయట తీసుకునే కేక్లలో ఆ క్రీమ్ అది అంతా మనం చూడం కాబట్టి ఎట్లా ఉంటది అనేది మనకు తెలియదు కదా. సో కొంతమంది పిల్లలకి క్రీమ్ పడదు కూడా, అది తింటే కొంచెం ఎలర్జీ లాగా వచ్చి ఇంకా దాంతోనే ఫీవర్, కాఫ్ అన్ని అవుతాయి అనమాట. సో అట్లా కాకుండా ఇట్లా మనం ఇంట్లో అప్పుడప్పుడు చేసి పెడుతుంటే చాలా హెల్దీ కూడా, మన మన చేతులు చేసి పెట్టిన ఫీల్ కూడా ఉంటది అనమాట. సో ఈ రోజు అయితే ఇంకా నేను ఆ స్పెషల్ సందర్భంగా కేక్ చేసిన. చాలా అంటే చాలా ఈజీగా చాలా సింపుల్ గా చేసేసుకోవచ్చు, నచ్చితే చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే ఈ రోజు అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నా. అసలు నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను అస్సలు అనుకోలేదు ఇంతగానం స్ట్రెస్ ఫీల్ కావాలి, అసలు ఇంత దీనికోసం ఇంత వర్క్ చేయాలి, ఒక జాబ్ చేసిన ఫీల్ ఉంది అసలు. ఎందుకంటే దానికోసమే కష్టపడాలి, ఈజీగా అయిపోదు కదా. ఎట్లా అంటే ఎడిటింగ్ కానీ, అసలు థంబ్నైల్స్ కానీ, అసలు దాన్ని చేసే విధానం కానీ, అసలు మనకి ఎంత పేషెన్స్ ఉండాలంటే అసలు నాకైతే నేను అసలు ఊహించుకోలేదు ఇంత ఉంటది అని చెప్పి. యూట్యూబ్ లో ఏదో ఈజీగా వీడియోస్ తీసి అందరు, నేను అనుకున్నా అనమాట, అందరు ఇట్లనే వీడియోస్ తీస్తారు, ఇట్లనే పోస్ట్ చేసేస్తారు, కాకపోతే కొంచెం ఎడిటింగ్ ఉంటదేమో అని అంతవరకు తెలుసు. బట్ ఇంత ఉంటది, ఇంత ఎడిట్ చేయాలి, ఇంకా దీనికోసం ఇంత కష్టపడాలి అన్న విషయం అయితే నాకు కూడా తెలియదు. బట్ చేస్తుంటే మాత్రం చాలా హ్యాపీ ఉంది. ఇంకా రీచ్ అనేది మనం కష్టపడితే తప్ప వేరే ఏం రాదు కదా. సో మనం కష్టపడే దాన్ని బట్టే ఉంటది ఏదైనా. ఈ ఇప్పటి వరకు అయితే నే నేనైతే చాలానే ఫేస్ చేస్తున్నా ఈ యూట్యూబ్ కోసము. ఎందుకంటే థంబ్నైల్స్ కానీ ఎడిటింగ్ కానీ చాలా అంటే చాలా కష్టంగా ఉంటది. ఇంకా కొత్తగా ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే కూడా చేసేయండి, ఏముంది, మనం ఒక జాబ్ చేసినట్టే బయట ఎక్కడో వెళ్ళి చేసేదానికంటే ఇట్లా మనకు వచ్చింది మనం చూపించుకుంటూ పది మందికి ఉపయోగపడేటట్టు చేసుకోవడంలో అస్సలు తప్పు లేదు. నన్ను అడిగితే అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదే చెప్తా, ఎందుకంటే మనం ఒకరి కింద చేయాలి లేదంటే ఒకరికి నచ్చినట్టు చేయాలి అనుకోకుండా మనకు నచ్చినట్టుగా మన ఇష్టంతోనే చేసుకోవచ్చు. నాకైతే చాలా హ్యాపీ ఉంది యూట్యూబ్ స్టార్ట్ చేసినందుకు.
ఇంకా మీరందరి సపోర్ట్ వల్ల ఇంతవరకు రాగలిగాను. ఇంకా కూడా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇక్కడితోనే ఆగిపోలేదు కదా, ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇంకా మీరు అట్లా సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మన ఛానల్లో అయితే ఇప్పుడు ఒక వీడియో చాలా అంటే చాలా వైరల్ అయిపోతుంది. అసలు నేను ఆ వీడియో చూసినప్పటి నుంచి నాకు అయితే హ్యాపీనెస్ అసలు నేను చెప్పలేను మాటల్లో, అంత హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఎందుకంటే అది అంత వైరల్ అయిపోతుంది. ఇప్పటికీ టూ లాక్స్ దాటిపోయింది అనుకుంటా. అయితే ఇంకా నాకైతే చాలా హ్యాపీ ఉంది. ఆ ఆ వీడియో నవాబీ దమ్ చికెన్ అనమాట. చాలా స్పెషల్ రెసిపీ అది. ఇంకెవరైనా చూడకపోయి ఉంటే ఒకవేళ చూసి చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీ ఉంటది, స్మోకీ ఫ్లేవర్ అసలు. ఇంకా మన నాన్న వాళ్ళు వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుంది అది. ఎందుకంటే వాళ్ళు అట్లా డ్రింక్ చేస్తుంటారు కదా, సో దాంట్లోకి అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటది. అసలు నాకైతే మస్తు నచ్చింది. ఇంకా ఆ వీడియో నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు టేస్ట్ అంత బాగా వస్తుంది, అది అంత బాగా సెట్ అవుతుంది అని, అంత వైరల్ అవుతుంది అని కూడా నేను ఊహించుకోలేదు. బట్ చాలా అంటే చాలా thank you అందరికి ఇంత వైరల్ చేసినందుకు. ఇంకా ఇట్లాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఈ రోజు అయితే ఇంకా ఈ స్పెషల్ అకేషన్ కి నేను కేక్ చేసిన, అది కూడా ఈజీ వేలో కేక్ చేసిన. ఆ కేక్ ఏందో మీకు ఇప్పుడు చూపిస్తా. కేక్ చేసిన అని చెప్పిన కదా, సో ఇది కేక్ అన్నమాట. ఏం లేదు, ఓన్లీ మైదా ఎగ్స్ తోటి చేసిన. చాలా అంటే చాలా సూపర్ గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో వన్ కే సబ్స్క్రైబర్స్ సందర్భంగా ఈ కేక్ చేసిన అనమాట. టేస్ట్ చేస్తా కేకు. చాలా అంటే చాలా బాగుంది. సో ఇందుకోసం అని చాలా హ్యాపీగా ఉన్నా అనమాట నేనైతే వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చిన సందర్భంగా. ఇంకా ముందు ముందు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. వన్ కే సబ్స్క్రైబర్స్ తోటి ఆగిపోలేదు కదండి, ఇంకా చాలా ఉంది. సో ఇంకా ముందు ముందు మీరు ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇట్లాగే సపోర్ట్ చేయండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తా. మీకు ఇంకా ఎట్లాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేయండి, దాని ప్రకారం నేను వీడియోస్ చేస్తా. ఇంకా రెసిపీ ఏమైనా కావాలన్నా కామెంట్ చేయండి. కామెంట్స్ కూడా బాగానే వస్తున్నాయి. సో ఏ రెసిపీ కావాలో అది కామెంట్ చేస్తే ఆ రెసిపీ తప్పకుండా చేసి చూపిస్తా. చాలా ఈజీగా సింపుల్ వేలో చూపిస్తా. ఇంకా కేక్ వీడియో అయితే మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. వన్ కే సబ్స్క్రైబర్స్ అయినా స్పెషల్ గా చాలా హ్యాపీగా మాట్లాడుతున్నా కదా. నార్మల్ గా అయితే నేను ఇంతకు ముందు ఒక లాస్ట్ వీడియోలో కూడా చెప్పినా అనమాట, నాకు మాట్లాడడం పెద్దగా రాదు. సో నేను చాలా తక్కువ మాట్లాడతా, ఎవరితోటైనా సరే, ఫ్రెండ్స్ are relation ఎవరైనా సరే చాలా తక్కువ మాట్లాడతా అనమాట. ఎందుకంటే ఒకవేళ అవతల వాళ్ళు సీరియస్ గా తీసుకుంటే నేను దాన్ని ఫేస్ చేయలేను, అందుకని చెప్పి చాలా తక్కువ మాట్లాడతా. సో ఇంకా కెమెరా ముందు మాట్లాడుతున్నా అంటే అసలు నాకు నేను గ్రేట్ అని చెప్పుకోవాలి. సో ఇంకా మా దాంట్లో కూడా అంటే రిలేటివ్స్ కానీ ఇంకా మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటారు కదా, సో వాళ్ళు కూడా అంటున్నారు అనమాట, చాలా గ్రేట్ అసలు నువ్వు కెమెరా ముందు ఎట్లా మాట్లాడుతున్నావు అని, చాలా సింపుల్ గా మాట్లాడేస్తున్నా అంట. సో ఇంకా అది అలవాటు అయిపోతున్నట్టుంది నాకైతే. ఇంకా మీ మీ సపోర్ట్ వల్లనే నేను ఇట్లా మాట్లాడగలుగుతున్నా కదా. సో మీరు ఇట్లాగే సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మన ఛానల్ని. ఇంకా వీడియోస్ ఏమేమి కావాలో కూడా కామెంట్ చేయండి. రెసిపీస్ అయినా సరే ఏవైనా సరే కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేసి చూపిస్తా. ఇంకా మీరైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అందరికి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.